హలో హలో ఇవాళ నేను మీకోసం ఒక Eveningsnackrecipe తీసుకొచ్చా. అవేంటంటే మొక్కజొన్న గారెలు. మొక్కజొన్న గారెలు అందరూ కామన్గా చేసుకునే రెసిపీ అయినా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఒకటి తినే ప్లేస్లో మూడు నుంచి నాలుగు తింటారు. ఈ మొక్కజొన్న గారెల్ని మీరు దేశీ కార్న్తో చేసుకోవచ్చు, లేదా స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను రెండు స్వీట్ కార్న్ని తీసుకున్నాను. ఈ స్వీట్ కార్న్ని ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి, మూడు నుంచి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సింగ్ జార్లోకి మనం ముందుగా తీసుకున్న కార్న్ వేసి కచ్చా పచ్చాగా మిక్స్ చేసి పక్కన పెట్టండి. రెండు నుంచి మూడు పల్స్ ఇస్తే ఇలా అవుతుంది. ఇక్కడ మీరు ఎక్కువ గ్రైండ్ చేస్తే ఎక్కువ వాటర్ రిలీజ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి పక్కన వేడి చేసుకోండి. ఇప్పుడు కార్న్ పేస్ట్లోకి ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగి పెట్టిన కొత్తిమీర, కరివేపాకు వేయండి. ఇప్పుడు బైండింగ్ కోసం మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల శనగపిండి వేయండి. అలాగే మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేయండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేయండి. ఇప్పుడు పిండిని బాగా కలపండి. ఇక్కడ మీకు వాటర్ ఏం అవసరం ఉండదు. సో ఇప్పుడు మీకు పిండి అనేది గారెలు చేసుకునే కన్సిస్టెన్సీలో ఉందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నాకు పిండి కొంచెం లూజ్గా అనిపిస్తుంది. సో నేను ఇంకా కొంచెం బియ్యం పిండి యాడ్ చేశాను. చూడండి, ఇలా రౌండ్గా గారెల షేప్లో చేసుకొని ఒక్కొక్కటి వేడైన ఆయిల్లోకి వేయండి. గారెలు వేయగానే ఫ్లిప్ చేయకుండా ఒక టూ త్రీ మినిట్స్ ఆగిన తర్వాత ఫ్లిప్ చేయండి. చూడండి, ఇలా బబుల్స్ తగ్గిన తర్వాత ఫ్లిప్ చేయండి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టండి. అలాగే మిగిలిన పిండి మొత్తం వేసి వేయించుకోండి.
చూడండి, ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మొక్కజొన్న గారెలు రెడీ. ఇప్పుడు చూస్తే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇవి టీతో బాగుంటాయి అండ్ అలాగే చికెన్ ఆర్ మటన్ సూప్తో కూడా చాలా బాగుంటాయి. మీకు తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Bye bye.